పైకి లేపారు. ఆ గౌరవాన్ని నేను నిలబెట్టాలి. ఆడియన్స్ ఇవాళ మోస్ట్ వెర్సటైల్ యాక్టర్ అని తెలుగులో ఇలాగా కమెంట్స్ పెడుతుంటే నాకు గర్వంగా ఉంటుంది, భయం కూడా వస్తుంది.
హ్మ్.
ఇంకా దీన్ని నిలబెట్టాలి కదా, ఎన్ని సంవత్సరాలు నిలబెట్టగలుగుతాను చూస్తాను, అదొక ఛాలెంజ్. సో ఎనర్జీ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే నీలో ఉన్న ఛాలెంజ్లో వస్తుంది.
హ్మ్.
ఆ ఛాలెంజ్ నాకు ఇంకా ఉంది. అది ఉన్నంతకాలం కొత్త దర్శకులు నన్ను వచ్చి ఇంకా పైకి తీసుకెళ్తే కాలం నేను నిలబడతాను ఇండస్ట్రీలో అని నా నమ్మకం. That is it.
So ఇ- ఇదంతా చెప్తున్నారు కానీ ఒక మాట నే- నీ సపోర్ట్ వల్ల కూడా అవుతుందని చెప్పలేదే. అంత ఇగ్నోర్ చేస్తున్నారు ఏంటి? నాకు టైం లేదు, నన్ను బయట తీసుకెళ్ళట్లేదు, నాతో లంచ్ కష్టమైపోతున్నాయి. సో ఒక్క మాట, అట్లీస్ట్ వన్ వర్డ్, నువ్వు హెల్ప్ చేస్తున్నావు, నువ్వు అన్నీ చూసుకుంటున్నావు, కానీ నేను ఇలా చేస్తున్నానని చెప్పొచ్చు కదా. So selfish you are.
నువ్వు నాకు పొద్దున్నే కాఫీ ఇస్తున్నావు, నాకు భోజనం వండి పెడుతున్నావు, తర్వాత నా బట్టలన్నీ సర్ది పెడుతున్నావు.
<laughs> గుడ్. చాలండి, ఇప్పుడు నేను ఇంత అడిగి మీరు ఇదే చెప్తే what is the use?
చెప్తున్నాను, అదే నేను చెప్పాలి, ఉండు, అన్నీ చెప్పాలి కదా. చెప్ప ఒక్కొక్కసారి నా కారు కూడా డ్రైవ్ చేస్తావు నేను టైర్డ్గా ఉన్నప్పుడు, ఎయిర్పోర్ట్కి వచ్చి నన్ను పికప్ చేసుకుంటావు.
Okay,
ఇంకా ఏంటి చాలా అన్నీ నీ వల్ల.
చాలు చాలు. Thank you so much.
అన్నిటికంటే ఏంటంటే behind every successful man there is a woman, అది నువ్వే.
Thank you so much.
మా అమ్మ తర్వాత నువ్వే. ఇంకంతకంటే ఏం చెప్తాను నేను, మనస్ఫూర్తిగా చెప్తాను, ఇదేదో సరదాగా చెప్పట్లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
అదే, thank you, thank you very much. అది అంటే ఆ ఫ్లోలో చెప్పుంటే ఇంత బాగా.
అదే ఫ్లోలో అంటే నువ్వు చె నా ఇన్స్పైర్ చేసావు కదా, అందుకని నేను స్పర్స్పైర్ అవుతున్నాను చెప్పడానికి.
So okay, cut.
చెప్పు.
<laughs> Okay, now you impressed me with all this. నా చెప్పండి, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఒక్కసారి జరుగుతుందా లేదంటే మళ్ళీ మళ్ళీ జరగచ్చా?
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇప్పుడు ఒకసారి జరుగుతుంది. అంటే జనరల్గా ఏమవుతుందంటే ముందు మగవాళ్ళు సైట్ కొడతారు, వాళ్ళ సైట్ బాగుందా లేదా అని ఆడవాళ్ళు చూసుకుంటారు. అంటే కరెక్ట్గా చూస్తున్నాడా నన్ను, కరెక్ట్ కోణంలో చూస్తున్నాడా అని.
హీజ్ ఓన్లీ లుకింగ్ ఎట్ మీనా లేదంటే ఆ.
ఆ రెండు అదే ఆ రెండు ఎగ్జాక్ట్లీ ఆ రెండు సైట్లు కలిసినప్పుడు ముందు అట్రాక్షన్ అవుతుంది.
మ్మ్.
అట్రాక్షన్ తర్వాత డిస్ట్రాక్షన్స్ లేకుండా ముందుకెళ్తే లవ్ అవుతుంది. ఆ లవ్ దాన్ని ప్యూర్గా ఉండి దాన్ని ముందుకెళ్తే అది లైఫ్ టైం కమిట్మెంట్ అవుతుంది.
మ్మ్.
కాబట్టి ఫ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది అది మరి I don't know, మరి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే మరి కష్టం.
కష్టం కదా అది.
మరి నీకు ఎలా అనిపించింది నేను ఫస్ట్ చూసినప్పుడు నిన్ను?
<laughs> Reverse the question to me. No, I'm asking you the question.
అంటే మరి అంటే ఇప్పుడు అదే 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 అంటే అది నేనైతే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నమ్మను. ఎందుకంటే లవ్ ఫస్ట్ సైట్లో ఉన్నది అట్రాక్షనే, ఒక అందం, ఒక ఆకర్షణ. అదే చెప్పాను కదా, అందం ఆకర్షణ.
అది ముందుకు దాటి వెళితేనే ప్రేమ పుడుతుంది. ఆ ప్రేమ నిలబడితేనే ఒక జీవితం ఏర్పడుతుంది. ఈ మధ్యలో తెగిపోతే అది ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఇవన్నీ కలిస్తేనే లవ్ అవుతుంది. కానీ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది నేను నమ్మను.
First బట్ మీరు సో ఈజీలీ ఎక్స్ప్రెస్ చేస్తారు కదా అందరికి.
అవును.
అంటే I'm not talking about women, I'm talking about జనరల్గా అందరితో కలిసి ఉంటారు.
అవును. ఎస్ ఎస్ ఎస్
సో how how ఎలా వచ్చింది అది మీకు ఎక్స్ప్రెస్ express?
ఇది ఒక్కొక్కరు స్వభావం అంటారు, క్యారెక్టర్ అంటారు. నా- నా- మా అమ్మ కూడా ఎప్పుడు ఏమన్నా ఉంటే మనసులో ఉండేది మాట్లాడేసేది, ఏమన్నా కూడా అప్పుడు భయపడేది కాదు. నాకు చిన్నప్పటి నుంచి కూడా కృష్ణ గారితో కూడా అంతే, కృష్ణ గారు కూడా అంతే. ఆయన ఎప్పుడు కూడా మనసులో ఉన్నది దాచుకోడు, ఏమన్నా ఉంటే చెప్పేస్తాడు. సో నాకు కూడా ఏంటంటే నేను చెప్పేది నాకు కరెక్ట్ అనిపించినప్పుడు చెప్పేస్తాను, నాకేం భయపడను దానికి. అవతల వాళ్ళు ఏమన్నా ఇది బట్ ఒకటి హర్ట్ చేయకుండా మనం ఏ విషయం అన్నా చెప్పగలుగుతాం. ఆ చెప్పే విధానంలో కరెక్ట్గా చెప్పడమే, that is it. But నా మనసుకు నచ్చింది నేను చెప్పేస్తాను. I never hide anything. ఎవరితో ఏదో దాపరికాలు నాకు ఉండవు. That is what I enjoyed. ఎందుకంటే ఇంత చేసి రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రశాంత మంచి కలలు రావాలి. అది రావాలంటే గిల్ట్ ఉండకూడదు, హ్యాపీగా పడుకోవాలి. అది.
Okay, now tell me, when are you you spoke so much, ఈ మూవీ గురించి అంత మాట్లాడారు కదా, ఎప్పుడు నాకు చూపిస్తున్నారు?
త్వరలో చూపిస్తా. February nineteenth all over world wide premieres ఉన్నాయి. ఈ సినిమాని హాట్ షాట్ డిస్ట్రిబ్యూటర్స్ వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు ఇద్దరు రిలీజ్ చేస్తున్నారు. నాకు ఎప్పుడైతే వంశీ నందిపాటి గారు ముట్టుకుంటే బంగారం, అది వంశీ గారు బన్నీవాస్ గారు వరుసగా వాళ్ళు ముట్టుకునండి బంగారమే. వాళ్ళకి నచ్చిందంటే ఓ సినిమా ఖచ్చితంగా అది జనాలకి నచ్చుతుందనేది నా నమ్మకం. ఎందుకంటే ఈ జనరేషన్ డిస్ట్రిబ్యూటర్స్ పల్స్ ఉన్నవాళ్ళు వాళ్ళు. సో ఎప్పుడైతే ఆయన వంశీ నందిపాటి గారు నాకు ఫోన్ చేసి నరేష్ గారు ఈ సినిమా కొడుతున్నాం అన్నప్పుడు నా ఒక చేతికి ఇంకో చేతి బలం ఆ, ఏర్పడింది, నాకు అంత నమ్మకం వచ్చింది. ఇది nineteenth evening world wide premieres వెళ్తుంది. ఫస్ట్ టైం సుహాస్ ఫిల్మ్లో కూడా overseas more than three hundred centers పెద్ద రిలీజ్కి రెడీ అవుతుంది ఇది. అదేవిధంగా ట్వంటీయత్ మార్నింగ్ నుంచి రెగ్యులర్ షోస్, బర్త్డే, అమ్మ బర్త్డే, ఆ రోజు నీ బర్త్డే కూడా. సో ఆ రోజు ఫుల్ ప్రీమియర్స్ వెళ్తుంది. నైన్టీన్త్ ఈవినింగ్ మనం we are watching the premieres.
Okay,
ఆ రోజు నేను తీసుకెళ్తున్నాను, నువ్వు ఆ రోజు చెప్పాలి, నువ్వు ఆ సినిమా గురించి ఏం ఫీల్ అయ్యావు, నా గురించి ఏం ఫీల్ అయ్యావు, ఆ రోజు చెప్పాలి.
అది చెప్తాను. So now you tell me, how did you feel that I have spoken about the film?
నువ్వు చాలా బాగా మాట్లాడావు, నువ్వు మంచి ఆర్టిస్ట్ కూడా మంచి యాంకర్ కూడా అవుతావని నేను నమ్ముతున్నాను.
<laughs> What is
ఫర్దర్గా ఇలాంటి ఇంటర్వ్యూస్ అని కూడా చేస్తూ చేయి, తప్పేముంది దాంట్లో, మంచిదే కదా.
very bad. Yeah,
ఓ సినిమాని ప్రమోట్ చేస్తున్నాం, మేము కూడా మీకు thanks చెప్పాలిగా మా త- మా cinema తరపు నుంచి.
correct, that is what I'm expecting you to tell me.
నా అదే నాకు తెలుసు, నువ్వు నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో నాకు తెలుసు కదా, నువ్వు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావో తెలుసు కాబట్టి దానికి వచ్చేసాను, నువ్వుగా చెప్పకముందు, ఎందుకంటే తర్వాత పడుతుంది నాకు డోసు అది.
అది కాకుండా ఏదేదో చెప్తారు మీరు. ఆ, అదే. <laughs> So you should be thankful that I'm doing this with you.
అంటే చాలా thanks, నువ్వు వచ్చి మా సినిమాతో సినిమా గురించి మాతో టైం పంచుకొని ఇంత పార్టిసిపేట్ చేసినందుకు నీకు చాలా thanks చెప్తాను.
Yeah! హ్మ్. Thank you Naresh గారు. Thank you so much.
Thank you, thank you.
Hey Bhagavan మూవీలో భగవాన్ క్యారెక్టర్ సోలోగా ఉండిపోయాడు. ఎందుకు?
మీలాంటి అమ్మాయి ఆయన దొరకలేదు కాబట్టి సోలోగా ఉండిపోయాడు. ఎలా చెప్తారు అందరికీ? మీలాంటి అమ్మాయి, అలాంటి మీ మీ నీలాంటి అమ్మాయి దొరకలేదు కాబట్టి సోలోగా ఉండిపోయాడు.
అమ్మాయిలు అంటే అమ్మాయి నీలాగా అంటే అమ్మాయి. ఆ! ఆ!
మరి అందరికీ ఇలా నీలాంటి అమ్మాయి దొరకరు కదా.
Correct.
మరి దొరికినప్పుడు అతను కూడా సింగిల్గా ఎందుకుంటాడు? Nobody wants to be single.
<laughs> ఆ!
అది
Every successful person every successful person behind there is a woman అని మీరు చెప్పారు అప్పుడు.
అవును
సో, మీ సక్సెస్ బిహైండ్ నేనన్నారు.
అవును.
సో, ఇక్కడ ఎవరు లేదు కదా మీ క్యారెక్టర్ బిహైండ్.
భగవాన్ క్యారెక్టర్గా నువ్వు అనుకుంటున్నావా?
భగవాన్ క్యారెక్టర్. సో, ఎలా? ఆ! లేదా?
భగవాన్ వెనకాల ఒక సైన్యం మహిళలు ఉన్నారు మొత్తం.
ఓహ్!
ఎస్, నువ్వు సినిమా చూడు, అర్థమవుతుంది.
అచ్చా!
కాబట్టి February twentieth February nineteenth February nineteenth ప్రీమియర్స్లో కలుస్తున్నాం.
ఆ! All the women women <laughs> will be in that ఆ! ఆ!
ట్వంటీయత్ సినిమా రిలీజ్లో కనుక్కుంటున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాం. So be ready. మా బిజినెస్ ఏంటో నీకు తర్వాత చెప్తాను ఆ రోజు. బాయ్.
సీ, నేనైతే ఇంతసేపు కూర్చొని మీతో పాటు హే భగవాన్ ప్రమోషన్ చేస్తున్నాను. బిజినెస్ ఏమని చెప్పలేదు. అయినా ప్రమోషన్ చేస్తున్నా. కదా! ఇండైరెక్ట్‌గా చేస్తున్నా. So, now tell me, how will you impress me?
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే,
<laughs> Thank you. Thank you so much.
ప్రియతమా నీ వచటల కుశలమా, నే నిశల కుశలమే.
<laughs> Thank you.
See you on February twentieth. Hey Bhagavan.
మా ఇద్దరిలో ఎవరి టేస్ట్ బెస్ట్‌గా ఉంటది?
ఇద్దరు టేస్ట్ బెస్ట్గా ఉంటుంది కాబట్టి ఇద్దరు కలిసాం, కలిసిపోయాం కాబట్టి ఇద్దరు టేస్ట్లు best.
You can give me compliment కదా! నీ ఆ!
నీ టేస్ట్ బాగుంటుంది కాబట్టి నన్ను చూసావు, నువ్వు నన్ను ప్రేమించావు.
అంటే సీ సరే.
Okay, Right.
okay. <laughs>